బాగుంటుంది అన్నారు కాబట్టి సో ఈ రోజు రెండు కలిసి వచ్చాయి. నా బర్త్డే మళ్ళీ మినీ మహానాడు. అరసాదండి రెండుసేపు. అరే నాయనా, ఈ రోజు నేను నా పుట్టినరోజు జరుపుకుంటున్నానంటే ఎవరు చదవ చెప్పండి? ఎవరు చదవా? ఎలా ఎవరు చెప్ప తెలీదా? మీరు మీరు నన్ను వైఎస్ఆర్ పార్టీ ఎంత కఠినమైన శిక్షలలో లేకపోతే ఏమో నాకు తెలియదు, కానీ నేను ఆ రోజు ధైర్యంగా ఉన్నానంటే మీ వల్లనే. అది కూడా చెప్తున్నాను, ఎక్స్ఎమ్మెల్యే గారు ఎవరు చేయని పని ఒకటి చేశాడు. చక్కగా మా ఇంట్లోకి వచ్చాడు. కానీ ఆ రోజు ఎవరు, నేను అనంతపూర్లో ఉన్నాను. నాకు న్యూస్ తెలుస్తానే నా మనసులో ఒకటే వచ్చింది, ఏంటి నా పరిస్థితి, ఏంటి నా పరిస్థితి అని ఆలోచించిన. సరే, నా భార్య ఫోన్ చేసింది, నువ్వు తిరిగి రావాలనింది. సరే బయలుదేరి వచ్చినా, కానీ మనసులో ఏముంది ఏమన్నా చెప్పగలరా ఎవరన్నా? నా మనసులో ఏముంది వస్తూ వస్తూ తెలియదు మీకు? ఏముందో తెలియదా? ఏంటి నా పరిస్థితి, ఎలా వాడిని ఫేస్ చేయాలా, వాడిని ఎట్లా మేము ఎదుర్కోవాలనే సమస్య ఇక్కడ వచ్చింది. కానీ దేవుడు రూపంలో ఉండే మీరు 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 వలనే నేను ఇంటికి చేరుకోగానే వేలకు మంది ఉన్నారు. నాకు రెండే ఆప్షన్లు, ఒకటి ఊరు వదలాలా, లేకపోతే వాని దగ్గరికి పోవాలా. మూడో ఆప్షన్ ఏమి? మూడో ఆప్షన్ చెప్పు. పైకి పోవాలా, కరెక్ట్ చెప్పినాడు. మరి ఈ ముందు బర్త్డే చేసుకున్నారంటే మీ వలన ఈ పొద్దు నేను ఈడ బర్త్డే చేసుకుంటున్నా. నేను ఒకటే చెప్తా, నన్ను ఎప్పుడు అంటే అంటారు, తిడతాడు తిడతాడు తిడతాడు. ఏంటి తిడతానయ్యా? మీరందరూ ఉన్నారే, ఒకటే ఒకటే ఒక్కటి అడుగుతా, మీరందరూ మీ ఊర్లో పుట్టినారు, ఇంతవరకు మీ ఊరికి ఏమన్నా చేసినారా? చేసినావా? ఏం చేసినారా? కోళ్ళు పెట్టినాడు, అరటి చెట్లు పెట్టినాడు, కరివేపాకు పెట్టినాడు, ఊరికి ఏమన్నా చేసినావా? చేయలే. ఇప్పుడే ఎవరో చెప్తారు పైన నేను ఒక్కటే గెలిచినా అని, మున్సిపల్ చైర్మన్గా నేను ఒక్కటే గెలిచినాను అన్నారు. ఎవరి వల్ల గెలిచినా? మీరు. ఎందుకు? నేను మీతో ఒకటిగా ఉన్నాను కాబట్టి నన్ను గెలిపించినారు. రేపు సర్పంచ్ ఎలక్షన్లు అన్నీ వస్తున్నాయి, దయచేసి డబ్బులతో గెలవలేరు, మంచితో గెలుస్తారు. నేను చెప్తున్నా, ఎవరికన్నా రాజకీయంలో ఉండాలనే ఉద్దేశం ఉంటే రేపు నుంచి ప్రజల్లో ఉండండి. ప్రజల్లో ఉంటే ప్రజలు మనం కాపాడతారు. సరే, ఎలా మహానాడు ఉంది, 27, 28, 29 మీరు ఎవరన్నా మహానాడు పోదలుస్తే దయచేసి ఏ ఊరు ఆ ఊరు ఎంతమంది కావాలో, ఎన్ని బస్సులు కావాలని తెలియపరిస్తే తప్పకుండా మేము అరేంజ్ చేస్తాం. అలానే నేనైతే ఎప్పుడు మీకు రుణపడి అయితే ఉంటాను. మీ రుణం తీర్చుకోవాలంటే ఒకటే, నాకు ఎల్లకాలం మీతో ఉండాలా, లేని పరిస్థితుల్లో నాకు అదే గతే. అందుకని దయచేసి ప్రతి ఒక్కరు రేపు ఎలక్షన్లు వస్తున్నాయి, మీరంతా మీరు చేసుకోవాల్సిందే. ఊర్లో తిరగండి, ఊర్లో పలకరియండి. లేని పక్షాల్లో అంత ఈజీగా ఉన్నది ఎలక్షన్. సరే, ఇంకా కాలాతీతమైంది, చెప్పేది ఏముండదు, మీకు అన్నీ తెలుసు మనం ఎలా ఉంటాం. మరి తెలుగుదేశమో యా పార్టీలో ఏమో తెలియదు, కానీ ఒక పెద్ద కుటుంబం మనం. తాడిపత్రి కాన్స్టిట్యున్సీ అంటే ఒక పెద్ద కుటుంబం, దేవుడిచ్చిన వరం. మా కుటుంబానికి మీరు దేవుడిచ్చిన వరం ఎప్పటికీ మరవం. ఎందుకంటే 52 నుంచి ఈ రోజు 25 వరకు మమ్మల్ని కాపాడుకుంటూ వచ్చింది ఎవరంటే మీరే కార్యకర్తలు. నేను చాలా మందిని కార్యకర్త అనుకుని మా బంధువులు అనుకుంటుంటా, ఎందుకంటే మాకు బంధుత్వం లేదు.
ఏదో డ్యూటీల్లో ఉన్నాము, వచ్చినా ఉన్నాము, కానీ నాకు బంధువులు అయితే యావత్ తాడిపత్రి కాన్స్టిట్యూన్సీ ప్రతి ఒక్కడు నా బంధువు అని ఎప్పుడు తలుస్తానో. దయచేసి అక్కడ అన్నము అరేంజ్ చేసినాం. ఇంకా ఎవరన్నా బ్లడ్ క్యాంప్లో ఇవ్వాలంటే పోయి ఇచ్చిరండి. వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.